అయ్యా అమ్మాయి బాగారు.
అదే మొత్తానికి మొత్తాన్ని సాధించాం.
అయ్యి బాబు, ఇన్నాళ్ళకి మన కళ నెరవేరిందండి. శుభ్రంగా ఫ్లోరింగ్ చేయించేమా, ఎంత నీట్గా ఉంది.
ఈగలేదు, దోమ లేదు.
ఇంక ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొల్లేచ్చు.
బాగుందా?
బంగారులో ఉందా?
సూపర్. వారం రోజులు పట్టిందా?
వారం రోజులు పట్టినా ఏదో అంటారు చూడు, సౌభాగ్యంగా ఉంది మనకి. మరే మొత్తం అసలు ఎక్కడికక్కడ చూడండి, మనం ఎంత పేర్చుకున్నా కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
దుల్లొచ్చి ఇంకా పక్క నుంచి పక్క సాప వేసుకొని అవి రుబ్బు. కానీ దీనికి మాత్రం ప్లాన్ భలే చేసావు గురు. పొయ్యి పుల్లవేడికి ఫ్లోర్ పగలకుండా అక్కడ రాళ్ళు ఏంచి చేయించావు కదా, గట్టిగా.
ప్లానా? అదే పిక్క గ్రావెల్ వేయించాం కదా మరి, బియ్యం కింద బాగా ఇది అలా ఉంటే మన పగల్లో బంగారులాగా బీట ఇచ్చేద్ది.
బాగుంది బాగుంది. పోరు మీద పెడితే పగిలిపోద్ది కదా ప్లాన్.
ఇప్పుడు మన బీట కూడా ఏమవుతుంది, శుభ్రంగా ఉంటుంది, ఎంత వంటకుండా ఉండేచ్చు.
బాగుంది. శుభ్రంగా రుబ్బు రోళ్ళు కడిగి అక్కడ పెట్టుకున్నా, అది కడుక్కో.
రోలు పళ్ళు పళ్ళు మరి మనతో మనం ఉండదు, మరి అలా చేయించుకోవాలండి.
అది చూడు, బా సింక్ అదిరిపోయింది. పై పై పళ్ళు
ఇప్పుడు మనం ఏదన్నా పని ముద్ద భాగ్య ముద్ద అంటారు చూసారా, అలా పని ముద్ద అని పని చేయించి చూసారా ఎంత అందం వచ్చిందో.
సూపర్గా ఉంది, బాగుంది.
సూపర్ ఏంటి కానీ మనం పులోమని చేసేయడం అన్నీ.
అంటే ఆ మట్టి వల్ల ఏంటంటే కొంచెం వర్షానికి కాళ్ళు కంటి లోపలికి వెళ్ళి బయటకు వచ్చి అదో రకమైన చిరాకు ఉంటుంది కదా.
మొన్న మర్చిపోయానండి, మనం వీడియోలోనూ ఒక ఆమె స్టేటస్ పెట్టారు ఆవిడ, మీ అంత బాగానే ఉంది కానీ నేచర్ని పాడు చేస్తున్నారండి. మన నేచర్ కాదు కదండి ఇది, మనం నేచర్ అంటే చెట్లు ఇవన్నీ నరుకుతలే కదా. మనం ఏంటి ఫ్లోరింగ్ బురద, ఇప్పుడు ఇది మనంతా మట్టి నేల బంక నేల, మా మట్టి అయిపోద్ది అని చెప్పి మనం ఏదో అందంగా కొత్త ఏదో కాలు మట్టి అంటకుండా కాస్త నీట్గా ఉండాలని మనం ఏదో చేయించి మీకు గచ్చు.
ఉన్నదాన్ని ఏదో చేయించు. అవునవును.
మామూలుగా అయితే మనం ఇవన్నీ తీసేస్తామంటే ఇది తీయం మనం.
నేచర్ని పాడు చేయడం అంటే మేము చెట్లే నరకమండి బాబా. ఇక్కడ ఉన్న కాడే కొంచెం అదేదో అలా సిమెంట్ చేయించుకున్నాం, కొంచెం ఈగలో దోమలు లేకుండా నీట్గా ఉంటుందని. వాళ్ళు రాబోయేది వర్షాకాలం కదా, కొంచెం చిరాకు ఉంటుందని ఇలా చేయించామండి బాబా. పాడు చేసేస్తారు.
నాకు కూడా బాగా కింద ఇది గొచ్చిన చాలా ఇష్టం అండి, చల్లగా ఇంక ఇలా పడుకుంటే ఎంత బాగుంటుందండి.
అలా కాదే, ప్రకృతిలో ప్రకృతితో కలిపి ఉందామనే కదా ఈ చెట్ల మధ్యలో గుడిసె చేసుకొని ఇలాంటి చేయించుకొని ఉన్నాం. దీంట్లో నేచర్ని ఎందుకు పాడు చేస్తాం మేము?
మేము అసలు నేచర్ పాడు చేయమండి.
అరిటాకు కోస్తానికే బాధపడతాం మేము, అనవసరంగా చెట్టు పాడైపోద్దేమని. అలాంటిది అంత మాట అనేసరి ఏంటంటే మమ్మల్ని పట్టుకునే పాపం ఎంత తీవ్రంగా ఫీల్ అయిపోయాడు పేద.
మేము అలాగే అసలు ఫీల్ అయ్యాను నేను. మేము ఏం పాడు చేయమండి, ఇంకా దీన్ని అభివృద్ధి చేస్తానికే కదండి అని చేద్దామా.
ఇంక నుంచి చెట్టు అదో పాదులు మొక్కలు ఇవన్నీ అసలు మిరపకాయ మొక్కలు టమాటా మొక్కలు అన్నీ ఇక్కడే ఉంటాయండి.
ఇది బాగుంటది మొత్తం మొక్కలు కొత్తిమీర ఇంకా ఇలా కోసుకోవడం కూరలో వేసుకోవడమే అలా ఉంటాయండి.
పెంచుతున్నాడు అంతే, చాలా బాగుంటుంది.
కానీ చేస్తాం అన్ని డెవలప్ చేద్దామనండి.
ఇప్పుడు ఏం తింటా ఎందుకనే?
నేను ఇవాళ మర్చిపోయి మిమ్మల్ని అడుగుదాం అనుకున్నాను. నాకు మొన్న ఆడెవడో నువ్వు పొట్టలో నేను అన్నం తినేసాను, అన్నం తిన్నాక దోశ తెచ్చుకున్నాడు. ఏ దోశ తెచ్చుకున్నాడు అనుకున్నాను నేను.
దోశ అంటే ఇప్పుడు మరి పిండి రుబ్బు అవన్నీ ఉండాలి కదా, లేవు. అప్పుడు ఇన్స్టెంట్గా ఒక దోశ ఉంది వేద్దామా?
ఏమేస్తారు?
ఇప్పుడు ఇప్పుడే పిండిలు కలుపుకొని వేసుకు అంటే నానబెట్టుకొని, మినప్పిండితో కాదు రవ్వ దోశ బాగుంటుంది గురు.
మినపండి దోశనా, రవ్వ దోశ?
బొక్కలు బొక్కల కింద వచ్చి భలే ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, కరకరలాడుతుంది.
నాకు ఇంకో ఎలా ఉండాలి తెలుసా, ఇంత లావు మందం ఉండకూడదు, పల్లస్సుగా అలా పేపర్ దోశలాగా ఉండాలి అందంగా.
అలా ఉండదు, కాగితంలా ఉంటుంది. ఏం చట్నీ కావాలి?
చట్నీయా మీరు ఏం చేస్తారు తినేస్తాను, దానికి టమాటా చట్నీ బాగుంటుంది నిజమే.
టమాటా చట్నీ చేస్తాను. టమాటా గిన్నె పల్లీలు వేసి రోడ్డు చేసుకుని చక్కగా
అబ్బా రోడ్లో రుబ్బితే ఇంకా ఇంకా రుచి వచ్చేది మరి.
రెండు మూడు దోశలు వేసుకొని రవ్వ దోశ శుభ్రంగా తిందాం.
ఏందా నాకు ఇంకో నాకు రెండు
నీకు రెండా నాలుగు ఇస్తా,
దోశ తింటాను నేను, దోశ మిమ్మల్ని దోశకునే తింటాను, మీ మీ ప్లేట్లో దోశ వేసుకుని తినేస్తాను.
నన్ను దోశ తిను. సరే దోశ
ఏ అండి ఇంకో మా బావగారు ఇవాళ రవ్వ దోశ చేస్తారండి, మేము వారికి తిని పెడతామండి. అండి మాకు గచ్చి చాలా బాగుందండి.
దొల్లేండా.
దొల్లే దొల్లేస్తాను.
ఇప్పుడు ravva dosa చేయబోతున్నాం అండి. అప్పటికప్పుడే ఒక పావు గంటలో తయారు చేసుకుని చక్కగా తినే కరకరలు ఆడతాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్ దోశ అంటారు కదా, అప్పటికప్పుడే చేసుకుంటాం అనమాట. చాలా నెంబర్ వన్ ఉంటది. అసలు ఈ రవ్వ దోశని ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దామండి. ఇప్పుడు ఒక అరకప్పుకి ఉప్మా రవ్వ అండి, సూజీ రవ్వ అంటారు కదా, గోధుమ రవ్వ, తెల్ల గోధుమ రవ్వ అంటారు కదా, ఒక అరకప్పు తీసుకున్నాను. ఇప్పుడు అరకప్పు ఉప్మా రవ్వలోకి ఒక అరకప్పు బియ్యం పిండి అండి. ఇది ravva dosa అనేది కరకరలాడుతూ రావడం కోసం బియ్యం పిండి వేసుకుంటాం అనమాట. ఒక అరకప్పు వేస్తున్నాను. ఇది కూడా ఒక పావు కప్పు వరకు మైదా వేసుకోవాలండి దీంట్లో. ఇవన్నీ కూడా ముందు రెడీ చేసి పెట్టుకున్నామండి దీంట్లో కలుపుకోవడానికి. ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా తరిగి పెట్టుకోవాలండి. కొంచెం కొత్తిమీర ఇది కూడా తరిగేయాలి. చిన్న అల్లం ముక్క అండి, చిన్న చిన్న ముక్కల కింద ఇలాగా తరిగి పెట్టుకోవాలి. కొంచెం క్యారెట్ని ఇలా తరుక్కోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి కూడా ఇలా తరిగేసుకోవాలండి. పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ రవ్వలో వేసేస్తున్నాను. ఒక చిన్న చెంచా జీలకర్ర వేసుకోవాలండి. ఒక చిన్న చెంచాతోటి మిరియాల పొడి అండి ఇది. ఇది కూడా మంచి సువాసన వస్తుంది దోశ. రుచికి సరిపడి ఉప్పు వేసుకోవాలండి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. ఈ పెరుగు పుల్లగా ఉంటే కనుక మనకు దోశ అనేది మంచి రుచిగా ఉంటుందండి. ఇదే కప్పుతోటి ఒక ఐదు కప్పులు నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని గరిటె పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఈ పెరుగు అది వేసాం కదా, గోధుమ రవ్వ కూడా కొంచెం నానాలండి. నానితే కనుక మనకు దోశలు మంచిగా వస్తాయి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనికి సంబంధించిన చట్నీ చేసుకుందామండి. మనం టమాటా పల్లి కలిపి ఒక చట్నీ చేస్తాను, ఎక్సలెంట్గా వస్తుంది. ఇప్పుడు పల్లి టమాటా పచ్చడి చేసుకోబోతున్నాం. మొదటగా రెండు చెంచాలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక గుప్పుడు పల్లీలు వేసుకొని వేపుకుందామండి. ఒక ఆరు పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టుకొని వేసుకున్నాను.
ఒక రెండు టమాటాలు ఇలా కోసుకొని వేసుకొని వేపుకుంటున్నాను. ఇది కూడా ఒక గుప్పుడు కొత్తిమీర అండి. ఈ టమాటా ముక్కలను కూడా బాగా మగ్గించుకుందాం. అంటే పచ్చడికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఆ మెత్తగా టమాటా మెత్తగా మగ్గిపోయిందండి. ఇప్పుడు రోడ్లో దంచేసుకుందాం చట్నీ. మనం మనం ఫస్ట్ వేపుకున్న పల్లీలు పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, వాటితో పాటు ఒక రెండు ఎల్లుల్లిపాయ రేకలు కూడా తీసుకున్నాను. వేసుకొని ఫస్ట్ దంచేసుకుందాం. వేరుశెనగ గుళ్ళు పచ్చిమిర్చి బాగా నలిగిపోయిందండి. బాగా ఉడికించిన టమాటా ముక్కలు కొత్తిమీర ఇది కూడా వేసేసుకొని బాగా దంచేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి కొంచెం చింతపండు కావాలనుకుంటే పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక ఇంత చింతపండు వేసుకోండి. మాకు ఆల్రెడీ టమాటా ముక్కలు వేసాం కాబట్టి మాకు అవసరం లేదు, పులుపు వేసుకుంటలేదు. నలిగిపోయిందండి. ఇప్పుడు చిన్న తాలింపు పెట్టుకుందాం దీన్ని. తాలింపు వేసుకుంటున్నాను ఇప్పుడు. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు తాలింపు తెలుసు కదండి. ఒక ఎండుమిరపకాయ ఇలా తుంచుకున్నాం, కరివేపాకు. పల్లి టమాటా చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రవ్వ దోశలు చేసుకుందాం. మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా పిండి అంతా కూడా, ఒక ఇరవై నిమిషాలు అయిందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలుపుకుందాం. కొంచెం చిక్కగా అనిపిస్తుందండి పిండి, అది నాని చిక్కదనం వచ్చిందండి దీనికి. కొన్ని నీళ్ళు పోసుకోవాలి. రవ్వ దోశ ఎప్పుడు కూడా పిండి పలచగా ఉంటుందండి మనకి.
పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు పోసుకుందామండి. మనం ఇప్పుడు రవ్వ దోశలు వేసుకోవడానికి ఇలా అంచున్న పెనం తీసుకోండి. కొంచెం అంచు ఉండాలన్నమాట, ఎందుకంటే పలచగా ఉంటుంది కదా, బయటికి స్ప్రెడ్ అయిపోకుండా ఇలాంటివి తీసుకోండి. ఏ దోశ అయినా సరే మంచిగా రావాలనుకుంటే ముందు ఉల్లిపాయ ముక్క రుద్దుకుంటాం కదండి. ఇలాగ ఒక ఉల్లిపాయని సగానికి కట్ చేసుకొని ఉల్లిపాయని ఒక కత్తికి కానీ చేతితో రుద్దేసుకున్నా పర్లేదు. పిండిలో కలిపినప్పుడు కొన్ని ఉల్లిపాయలు తీసి పక్కన పెట్టుకున్నానండి, ఎందుకంటే మనకు పలచగా ఉంటుంది కాబట్టి కిందకి వెళ్ళిపోతాయి. ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఫస్ట్ ఇలా వేసుకుంటే దోశలోకి మంచిగా వస్తాయండి. ఈ పిండి కూడా దోశ వేసే ముందు ఒకసారి కలుపుతూ ఉండాలండి, పైకి తేలిపోతూ ఉంటుంది నీళ్ళలాగా. ఇలాంటి ఒక లోతు గరిటె తీసుకోండి. దోశ ఎప్పుడు కూడా సైడ్ నుంచి వేసుకోవాలండి, మధ్యలో వేయకూడదు. ఇలా సైడ్ నుంచి వేసిన వేసుకుంటూ ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఈ చివర్లో ఇలాగ కొంచెం ఆయిల్ ఇలా వేసుకోవాలండి. కరకరలాడే రవ్వ దోశలు రెడీ అయిపోయినాయండి. చూసారు కదా ఎలా వచ్చిందో, పేపర్ లాగా వచ్చినాయి. ఇగండి పలచగా ఉంటాయి అనమాట. అసలు తింటా ఉంటే భలే టేస్ట్ ఉంటాయండి. ఇందులో క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసాం కదా, అసలు అదిరిపోతాయి అనమాట. ఇగో కరకరలో కరకరలో మనం పల్లి టమాటా చట్నీ చేసామండి. చట్నీ లేకుండా కూడా చాలా రుచిగా ఉంటాయి. మనం చట్నీ కూడా చేసుకున్నాం కదా, రోటి పచ్చడి, అది కూడా అసలు అదిరిపోతాయి అనమాట. ఇప్పుడు చిలక కూడా అయింది. ఎలా ఉందిరా?
అద్దరు
చాలా బాగుంది. ఇప్పుడు మాయ ఉంటాడు పిల్లలు అక్కడ.
ఓయ్ వస్తున్నా వస్తున్నా ఉండు,
రా.
అదిరిపోయింది. ఆహా,
వస్తున్నా వస్తున్నా ఉండు రోయ్.
లేట్ చేస్తే అయిపోతుందని చెప్పు.
అయిపోయింది దోశ.
అయిపోతుందా? ఈ బాబు వచ్చేస్తున్నాడు, లగెత్తుకుని వచ్చేస్తున్నాడు.
కర్రకర్రలో
ఏ నాకు అట్టండి రవ్వ దోశ
అట్టు అట్టు ఇదా ఇందులోనే తిను.
అట్టు. ఇలాగేమండి ఎలాగండి మధ్యలో ఎట్టండి, అలాగా లాగించేద్దాం.
గిన్నెల్లో గిన్నెల్లో సాకేత్ గడ ఒళ్ళో పెట్టు.
ఒరే అప్పుడప్పుడు ఇలాంటి బరువులు బాధ్యతలు మొయ్యాలరా నువ్వు. పచ్చడి నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి.
ఎంత బాగుందంటే
బా అల్లం టేస్ట్ భలే ఉంది. అల్లం ముక్క కూడా తగిలింది. జీలకర్ర అల్లం అసలు ఇందులో బోల్డ్ అని వేసామండి.
బా వేడి వేడిగా వేడి వేడిగా
మంచి మంచి
సూపర్ చూడండి.
రోజు ఇదే టిఫిన్ తింటానండి, చాలా బాగుందండి.
చెప్తున్నా తింటావా పెట్టినా
అసలు అమోఘం, అమృతం, సూపర్ అండి.
రవ్వ దోశ మజాగా.
చితకొడి అది.
మామూలు దోశల కంటే ఈ దోశలు బాగున్నాయా? ఈ కరకరలు ఆడుతూ ఉంటే జంతుకుల్లాగా పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. ఇక
హోటల్లోనే ఆ ప్లేట్ ravva dosa అంటారు. ఎప్పుడు మేము హోటల్లో ఎంతమే కానీ తినలేదండి, ఎప్పుడు ఇడ్లీ తప్ప. ఎప్పుడు వెళ్ళలేదండి చపాతీ అలాంటివి తిన్నాం కానీ రవ్వ దోశ తినలేదండి నేను నిజంగా. నేను అంటే ఉల్లి మినప మినపట్టు తిన్నాను కానీ రవ్వ దోశ చాలా బాగుందండి టేస్ట్.
చాలా సింపుల్, అర్ధ గంటలో చేసుకోవచ్చు.
చట్నీ
సూపర్ ఉంది.
చట్నీ పేద
దీనికి టమాటా చట్నీ కూడా అసలు అదృష్టం అనమాట.
పల్లి పల్లి
టమాటా వేరుశనగ గుళ్ళు అది కూడా ఆయన రోట్ రోడ్ చేసేయడమో సూపర్ రుచి వచ్చేసింది అంతే.
ఆహా, జన్మ ధన్యం అయిపోయిందండి. పేద పాట అందుకో.
ఏ జన్మమి రుచి చూడగాలని సరివురా
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా, ఈ జన్మమే వండి వాచడానికి
నమ్మము.
వేదికరా
వేదికరా. మందిదే వేదికే కదండి మన మంద.
వెళ్ళిపోతున్నాయండి గురు సమ్మ సమ్మనే.
నాకు ఎటువంటి
ఏ లేవు లేవంటే ఇంకో దండ వస్తుందంటే వండు తిందామండి రకమైన మా ఊళ్ళో. లేవురా అనేటప్పటికి నాకు ఎట్లాంటి అన్నారు. అది తినండ్రా బాబు తినరా బాబు అంటే రుచిగా ఉన్నా కదా అలా చేస్తున్నారు అనమాట.
అదండి మీరు కూడా మా అంతా ఎలా ఉందండి? అట్టు బాగుందండి. కామెంట్ చేయండి ఒకసారి మా ఫ్లోరింగ్ అది ఎలా ఉందో.
శుభ్రంగా చేంజ్ చేయమండి. ఇలాంటి ఏ వంటకం చేసుకున్నా అద్భుతంగా చేసుకోవచ్చు.
మొన్న చేసా
పరుగులు పరుగులు మీద పరిగెట్టచ్చండి అక్కడ.
మొన్న
ఈ ravva dosa వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు లేదా అప్పటికప్పుడు ఏమన్నా తినాలనిపించినా ఇన్స్టెంట్ గా, ఇన్స్టెంట్ దోశ అంటారు అందుకనే, అర్ధగంట సేపులో చేసుకొని ఏదన్నా పచ్చడి పచ్చడి లేకపోయినా పర్లేదు ఊరకనే చేసుకుని తినేసిన.
చట్నీ
అందులో కూరగాయ ముక్కలు వేసాం కదా, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు. బాబా బాబా కమ్మకుండా ఉందా?
ఇంత అద్భుతమైన వంటకం చేసి మీ చుట్టాలు వచ్చినప్పుడు పెట్టండి. అలా ఎక్కడికైనా చెప్పుకుంటారండి. ravva dosa టమాటా పచ్చడితో చేసేస్తారు.
ఏ ఇంత రుచికరమని చుట్టాలు వచ్చినప్పుడు చేసేస్తే ఎలరాళ్ళు
అదొకటి ఉందండి.
కొంచెం ఉప్పు అది ఎక్కువ వేసాను చుట్టాలు వస్తాయి. అదండి, ఇంకో వీడియోలో కలుద్దాం మళ్ళీ.
ఓకే అండి, ఎలా మరి
ఏ అయిపోయినాయా దోశలు?
చూడండి, దెబ్బకి ఖాళీ చేస్తారంటే చట్నీ మిగిలింది.
దెబ్బకైపోయినాయి.